హలో అందరికీ, welcome to my YouTube channel my cooking and garden. ఈరోజు మనం చేసుకునే recipe పేరు పప్పు లోవి. ఇది పాతకాలపు recipe అనమాట. ఇది మనం వినాయక చవితి ఫెస్టివల్ అప్పుడు వినాయకుడి దగ్గర ప్రసాదం కింద పెడతాము. Only three and three ingredients చాలా ఈజీగా మనం ప్రసాదం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకున్నామో, ప్రాసెస్ ఏంటో, ఆ త్రీ ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం చూసేద్దాం. మనకు పప్పుల్లోది మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బియ్యం పిండి, పచ్చి కొబ్బరి తురుము, ఇది పెసరపప్పు. మనం ఒక twenty minutes half an hour ముందు నానబెట్టుకుందాం అనమాట. ఈ recipe చేసుకోవడానికి బియ్యం పిండిని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్లో ఒక half half table spoon salt వేసుకొని వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరిగిపోతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం పిండి వేసుకొని ఉడకబెట్టుకుందాం. మనం పిండిని నీళ్ళలో వేసుకున్నాక, మరిగే నీళ్ళలో వేసుకున్నాక ఉడక కలపొద్దండి గరిటెతో, అట్లనే ఉడకనివ్వాలి. సో మనం మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం. వాటర్ అన్ని పైకి వచ్చేసాక మనం గరిటె కలిపి ఇట్లా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలన్నమాట ఈ పిండి. సో ఇది చల్లారాక మనం మంచిగా కలిపేసుకోవాలన్నమాట. పిండి మెత్తగా చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. మనం పిండిని కొంచెం చల్లారాక ఇలా మెత్తగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఉండ్రాలు చేసుకోవాలన్నమాట. మనం ఉండ్రాలు పాయసానికి చిన్న చిన్న ఉండ్రాలు ఎలా చేసుకుంటామో ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న చిన్నవి చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మా చిన్ని కనిపోయే వాడు కూడా చేస్తాడంట ఉండ్రాళ్ళు, అన్ని పిసికేస్తున్నాడు. ఈ రకంగా మనం ఉండ్రాళ్ళన్నీ చేసేసుకోవాలి. వద్దు నాన్న. ఇప్పుడు అదే గిన్నెలో మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనం రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదండి, అందులోనే మనం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. వాటర్లోనే మనం తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవాలి. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పొంగు వచ్చేదాకా ఉడికించుకొని పొంగు పొంగుకి మనం ఉండ్రాలు వేయాలన్నమాట. ఇవన్నీ మనకు పొంగు వచ్చింది. ఇప్పుడు కొన్ని వేసుకుందాం. మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి పొంగు పొంగుకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు సగం వేసుకొని సగం వేసుకుందాం. మనకి రెండో పొంగు కూడా వచ్చింది. ఇప్పుడు ఇందులో సెకండ్ రౌండ్ వేసేసుకుందాం. వీటిని నీళ్ళలో పప్పులని అంటారు. మనం కొబ్బరి కూడా వేసుకుంటున్నాం కదండి, ఇవి టూ డేస్ మనకి నిల్వ ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఇలా మూత పెట్టుకొని ఉడికించేసుకోవాలి. తర్వాత మన నీళ్ళలో పప్పులు లేదా పప్పు పప్పులో మనకి రెడీ అయిపోతాయి.
ఇదిగోండి ఉడికిపోయాయి మన నీళ్ళలో పప్పులు. ఇది ఆంధ్ర స్పెషల్, మనకి వినాయకుడి దగ్గర పెడతారు కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికిచ్చేసుకున్న. మెయిన్ ఏంటంటే మనకి గరిటె పెట్టకుండా తిప్పకూడదు అనమాట, గరిటె పెట్టి. సో అలానే ఉడికించుకోవాలి. ఇప్పుడు మన నీళ్ళలో పప్పులు రెడీ. మన ఆంధ్ర స్పెషల్ పప్పు లోవి అండ్ నీళ్ళ పప్పులు రెడీ అయిపోయాయి. అండ్ ఇవి మనకి ఇట్లా నార్మల్గానే కాకుండా పెరుగు కూడా వేసుకొని తినొచ్చు. నేనైతే నార్మల్గానే తింటున్నాను. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. ఇవి మనం వినాయకుడి దగ్గర ప్రసాదం కింద కూడా పెడతామన్నమాట. ఉండ్రాలే కదా, సాల్టీగా మనకు మంచిగానే ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel. Bye.